నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని ఆనాటి టీపీసీసీ అధ్యక్షుడు నేటి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిపై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు ఐతగోని జనార్దన్ గౌడ్ బీసీ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు ఐతగోని జనార్దన్ గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టోని ఎన్నికలకు అధికారికి కూడా సమర్పించడం జరిగింది.
అన్యాయం పైన న్యాయ విచారణ జరిపించి బీసీలకు మేలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి న్యాయస్థానాన్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే రాజకీయ నాయకులు మాకు ఏమాత్రం పట్టించుకోవడం లేదు, మాకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి రిజర్వేషన్లు కూడా ఇవ్వడం లేదు. కాబట్టి న్యాయపరంగా పోరాటం చేయాలని చెప్పి సూచించినటువంటి మా ఆర్కృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది.
పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్లలో ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం ఇస్తానని చెప్పి పదిహేడు శాతానికే కుదిర్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంపై నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. మా బీసీలని అలగదొక్కాలని చూస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని కోరుతున్నాం.
మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆనాటి పిసిసి అధ్యక్షుడు నేటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి బహిరంగ సభలో బీసీ డిక్లరేషన్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో బీసీలకు గత ప్రభుత్వం మోసం చేసింది. ఇరవై రెండు శాతం ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లని నలభై రెండు శాతం చేసి మేము ఆరు నెలల్లో ఎన్నికలు నిర్వహిస్తాం, ఇరవై మూడు వేల మంది కొత్త బీసీ ప్రజాప్రతినిధులను తయారు చేస్తామని చెప్పి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేసి బహిరంగ సభలో మేము రాహుల్ గాంధీ తోటి కూడా చెప్పిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. మరి దాన్ని నమ్మి మా బీసీ ప్రజానికం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ ప్రభుత్వం మారాలని చెప్పి ముక్త కంఠంతో ఓట్లేసి ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్న తర్వాత ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి రెండు సంవత్సరాలు గడుస్తా ఉన్న బీసీలకు రిజర్వేషన్లు ఇరవై రెండు శాతం ఉన్నదాన్ని పదిహేడు శాతానికి కుదించి స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించడం జరిగింది.
ఎందుకంటే అయాల మనకి గతంలో మన బీసీలు అత్యధికంగా ఉండి ఏదైతే తెలంగాణ సాధించుకున్నామో అయాల కాంగ్రెస్ గవర్నమెంట్ సెంట్రల్లో ఉండి ఖచ్చితంగా వాళ్ళకి తెలుసు, నష్టపోతాం తెలుసుకుని సెంట్రల్లో ఉండి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే తెలంగాణ డిక్లేర్ చేసిందో అలాగే ఇవాళ బీజేపీ గవర్నమెంట్ కేంద్రంలో ఉండి ఎందుకు ఇవ్వట్లేదని కోరుతూ ఉన్నాం. ఎందుకంటే గవర్నర్ మీ యొక్క పరిపాలన మీ కనుసన్నల్లో ఉండే గవర్నర్ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ యొక్క పోతుందని చెప్పేసి వాళ్ళు ఇవ్వకపోవడం, ఎక్కడ వాళ్ళు ఇస్తారో అని చెప్పేసి ఇతను పూర్తి స్థాయిలో వీళ్ళని మూటగట్టుకొని అక్కడ పోయి ప్రతిపక్ష హోదా ప్రశంసించకపోవడం రెండు కూడా క్షమించరాని చర్యలే. కాబట్టి ప్రజలు ఇద్దరిని గమనిస్తూ ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఎండగట్టి రేపు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా జనరల్ స్థానాల్లో అగ్రవర్ణాలు ఎవరైతే ఉన్నారో ఈ రెండు పార్టీలను కూడా ధ్వంసం చేయాల్సిన అవసరం ఉందని బీసీ జేఏసీ తరఫున మీ ప్రజలకు, బీసీ ప్రజా వర్గానికి మరియు ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలను కూడా ఒకటే పిలుపునిస్తా ఉన్నాం. మనకున్నది ఉమ్మడి శత్రువు, మనం వేరు వేరుగా కాకుండా రాబోయే రోజుల్లో ఎస్సీలని మరియు ఎస్టీలని మైనార్టీలను కూడా పిలిపిస్తా ఉన్నాను. దయచేసి మీరు మనందరం కూడా అన్నదమ్ముల్లాగా కలిసి పోరాటం చేద్దామని ఇంటి మూలంగా చేస్తున్నాను. కలిసి ముందు ముందు మనం ఉమ్మడిగా పోరాటం చేయాలని తెలుపుకుంటున్నాను.
జరుగుతున్నటువంటి స్థానిక ఎలక్షన్లు మరి ఆనాటి టిపిసిసి అధ్యక్షులు నేటి ముఖ్యమంత్రి మరి ఎనుమల రేవంత్ రెడ్డి గారు బీసీలను మోసం చేసి మరి పాత పద్ధతి ద్వారా సుప్రీ హైకోర్టు ఏదైతే నిబంధనను ఇచ్చిందో, మేము హైకోర్టు న్యాయస్థానం చెప్పిన దాని ప్రకారంగా మేము పాత పద్ధతిన ఇరవై రెండు శాతం రిజర్వేషన్ కోటాని ఈనాడు రాష్ట్రంలో ప్రకటించింది క్యాబినెట్. కానీ క్యాబినెట్ చేసినటువంటి మోసం, ఈ యొక్క ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం బీసీలను మోసం చేసి పదిహేడు శాతం రిజర్వేషన్ ఉండతోని స్థానిక సర్పంచ్ ఎలక్షన్లకు ఈనాడు పదకొండవ తారీఖు మొదటి మొదటి విడత ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్రంలో మరి బీసీలు యాభై ఆరు శాతం ఉన్నప్పటికీ కూడా మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మోసం చేసి మరి ఈనాడు అదేవిధంగా గా కేంద్ర ప్రభుత్వం కూడా గవర్నర్ గారి దగ్గర పెండింగ్లో ఫైల్ ఉంది. ఆ పెండింగ్ను అట్లా ఉంచుకుంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అత్యధికంగా ఈ రాష్ట్ర దేశంలో జనాభాలో అధిక శాతం ఉన్న బీసీలను మోసం చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు ముఖ్యమంత్రి మీద జిల్లా కేంద్రంలోని టూటౌన్ పోలీస్ స్టేషన్లో నల్గొండ జేఏసీ పక్షాన ఆయన మీద ఫిర్యాదు చేయడం జరిగింది.